అమ్మవారి యొక్క 229వ నామం మహాసనాయై నమః. అంటే గొప్పదైన ఆసనము కలది అని అర్థం. అస్ అనే సంస్కృత ధాతువుకి ఉండడం అని అర్థం. దీని నుండే ఇంగ్లీష్లో ఈజ్ అనే ఆంగ్ల పదం. అంటే ఉండడానికి పనికి వచ్చే దానిని ఆసనం అంటారు. కుర్చీ, పీట మొదలైనవన్నీ మనం ఎరుగున్నటువంటి ఆసనాలు. అన్నిటికంటే ఆత్మస్వరూపుడైన జీవికి శరీరమే మంచి ఆసనం. అంతకంటే స్థిరమైన మనస్సు పెద్ద ఆసనం. ఇది జీవిపరంగా చెప్పుకునే అర్థం. సమస్త సృష్టిలోనూ అమ్మవారు కూర్చుని ఉంది కాబట్టి ఈ సమస్త సృష్టి అమ్మవారికి ఆసనం అవుతుంది. దీన్నే మహాసనం అని చెప్పుకోవడం సముచితం. పరిశుద్ధమైనటువంటి ప్రదేశంలో మరీ ఎత్తుగా కానీ మరీ పల్లంగా కానీ ఉండనిది, స్థిరంగా ఉండి కదలనిది, పైన వస్త్రము, దానిపైన జింక చర్మము, దానిపైన దర్భాసనం కలిగిన ఆసనం అంటే పీట లాంటిది, దాని మీద ఏకాగ్ర చిత్తంతో కూర్చుని ధ్యానం చేయాలని సాధారణంగా గీతా వ్యాఖ్యానకర్తలు చెప్తూ ఉంటారు. అన్నీ బాగానే ఉన్నాయి కానీ వస్త్రము, జింక చర్మం, దర్భాసనం ఇవి అంత ముఖ్యమైనవా అని అనిపిస్తుంది. ధ్యానం చేయాలంటే ఇంత ముఖ్యమైనవా ఇవన్నీ అని అనిపిస్తుంది. అంటే ఒక ధ్యానం చేయాలంటే ఒక జింక చావాల్సిందే కదా. ఇది చెప్పిన పద్ధతి చూస్తే జింక చావందే జింక చర్మం రాదు కదా. అంటే మనం ధ్యానం తలపెడితే ఒక జింకకో లేడుకో మూడిందన్నమాట. మాస్టర్ గారు దీనికి ఒక చక్కని అర్థం చెప్పారు. చేల అంటే వస్త్రం అని కదా అర్థం. ఎలాగో మనం మొండిమలతో కాకుండా ఏదో ఒక వస్త్రాన్ని ధరించే ఉంటాం కదా, ఆ వస్త్రమే వస్త్రం. ఆజనం అంటే జింక చర్మమే. ఆ వస్త్రమే వస్త్రం, ఆజనం అంటే జింక చర్మమే అని అర్థం చెప్పుకోనక్కర్లా. చర్మం అని చెప్పుకుంటే మనకున్న చర్మమే ఆ చర్మం, వేరే చర్మం అక్కర్లేదుగా. కుశోత్తరం అంటే దర్భాసనం అనే అర్థమే చెప్పుకోనక్కర్లా. మన శరీరం మీద ఉండేటటువంటి వెంట్రుకలే అవి దర్భలు. ఇలా సహజమైన అర్థాలు చెప్పుకుంటే ఆత్మస్వరూపులమైన మనకు ఇంతకు పూర్వం చెప్పిన సహజ సిద్ధ శరీరమే ఆసనం అవుతుంది. ధ్యానం చేసుకుందామనుకున్నటువంటి పరిస్థితిలో తక్షణం ఆ స్థితిలో ఉండి చేసుకోవచ్చు కదా. లేడి చర్మం ధర్మాసనం వచ్చే వరకు ధ్యానాన్ని వాయిదా వేసుకునే సదుపాయం ఆలోచించే వారి కోసం చెప్పుకోవాలనుకుంటే ఆ అర్థాలు చెప్పుకోవచ్చు. Now are never అనే తత్వం గల వారికి అవేమి అక్కర్లా. అంచేత మనకి మన శరీరం అంతకంటే స్థిరమైన మనస్సు నిజమైన ఆసనాలు అవుతాయి కదా. పతంజలి స్థిర సుఖమాసనం అంటాడు. స్థిరంగాను సుఖంగాను ఏ విధంగా ఎక్కువసేపు కూర్చోగలమో అది ఆ వ్యక్తికి ఆసనం అవుతుంది అని దీని అర్థం. ఉత్తమం సహజావస్థ అని కూడా చెప్తారంటే సహజ సిద్ధమైన స్థితిలో ఉన్నదే ఉత్తమ ఆసనం అని కూడా అర్థం చెప్పుకోవచ్చు. అలాగే సృష్టి అంతటిలోనూ స్థిరంగా కూర్చుని ఉన్న అమ్మవారికి సృష్టియే ఆసనం అవుతుంది. అంటే దహరాకాశం కలిగిన హృదయం మనకు ఎలాంటి ఆసన స్థానమో మొత్తం సృష్టికి ఆకాశం అలాంటిది కాబట్టి ఆకాశాన్ని ఆసనంగా కలిగినదని కూడా చెప్పుకోవచ్చు. సృష్టినే ఆసనముగా కలది, ఆకాశమని ఆసనముగా కలది అనే అర్థాలు ఈ నామానికి చెప్పుకోవచ్చు. 230వ నామం మహాయాగ క్రమారాధ్యాయై నమః. మహాయాగ క్రమారాధ్యాయై నమః అంటే గొప్పదైన యాగ విధానములో క్రమబద్ధమైన పద్ధతిలో ఆరాధింపబడినది అని అర్థం. అగ్నిష్టోమాది మహాయాగాల ద్వారా ఆరాధింపబడినది. ఏది చేసినా తనకు అర్పణ బుద్ధి కాకుండా తదర్పణ బుద్ధి ఉంటే ఆ విధంగా చేయడం మహాయాగం అవుతుంది. ఏ పనిలో అయినా ఒక క్రమం ఉంటే ఆ పని రాణిస్తుంది, అవునా? శిక్షణలో క్రమం ఉంటే అది క్రమశిక్షణ అయినట్లే, చేసే పనిలో అంటే ఆరాధనలో క్రమం ఉంటే క్రమారాధన అవుతుంది. ఒక పద్ధతిగా చేసే పనిని యాగం అనవచ్చు. అలా చేసిన పని తదర్పణ బుద్ధిగా చేస్తే మహాయాగం అవుతుంది. కాబట్టి తదర్పణ బుద్ధితో క్రమబద్ధమైన పద్ధతులు ఆరాధింపబడినది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవాలి. ఆకాశాద్ వాయు వాయోరగ్ని అగ్నిరాపః, ఇది ఒక క్రమం. పరమాత్మ, జీవాత్మ, ప్రకృతి, పురుషులు, అయ్యవారు, అమ్మవారు, సృష్టి, ప్రళయం, పగలు, రాత్రి, షడ్ఋతువులు మొదలైనవన్నీ కూడా క్రమం తప్పనివే కదా. ఇటువంటి వాటితో తన జీవితాన్ని అనుసంధానం చేసుకుంటూ సమర్పణ భావంతో జీవించేవాడు ఈ మహాయాగం చేసిన వాడవుతాడు.
సరిగ్గా మాస్టర్ గారు చక్కని ఎగ్జాంపుల్ చెప్పారు ఇక్కడ చూడు. గురువు గారికి 10 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు, 1000 రూపాయలు ఇలా సమర్పించుకుంటూ పోయి ఇక ఏమీ మిగలక తాను మాత్రమే మిగిలిపోయి చిట్ట చివరకు తనని కూడా సమర్పించుకున్నాడట ఒక శిష్యుడు. ఆ గురువు నిజమైన గురువు కాబట్టి ఏమన్నాడు, పెదవా ముందే ఈ పని చేయొచ్చుగా, అవన్నీ నాకెందుకు, సమర్పణ అంటే ఏదో సమర్పించడం కాదురా, తననే సమర్పణ చేసుకోవడం, అప్పుడే నేను నీలో ఉండి నిన్ను నడిపించేది అన్నట్టు ఆయన. కాబట్టి దేవతల ప్రీతి కోసం అగ్ని ద్వారా హవిస్సును సమర్పిస్తూ చేసే శ్రీయాగ, అంబాయాగ, అగ్నిష్టోమ, జ్యోతిష్ఠోమాది యాగాలను మహాయాగాలు అంటారు. ఈ మహాయాగాల ద్వారా ఒక క్రమమైన పద్ధతిలో ఆరాధింపబడినదని ఇంకో అర్థం కూడా ఉంది దీనికి. ఆగర్భస్థితి నుండి, గర్భస్థుడైనప్పటి నుండి శ్మశాన ప్రవేశం చేసే స్థితి వరకు జరిగే జీవితంలో దేహంతో చేయవలసినవి దేహంతోనూ, మనసుతో చేయవలసినవి మనసుతోనూ, బుద్ధితో చేయవలసినవి బుద్ధితోనూ, ఇలా తన సమస్త అవయవ ఇంద్రియ అంతఃకరణ చతుష్టయాలతో నిర్వర్తించవలసిన పనులను ప్రకృతితో శృతిని కలుపుకుంటూ పద్ధతి ప్రకారం చేయడం కూడా మహాయాగం కిందకే వస్తుంది. ఇటువంటి పద్ధతులు ఆరాధింపబడే అమ్మవారిని కూడా మహాయాగ క్రమారాధ్య అంటారు. అంటే తదర్పణ భావంతో గడిపే జీవితాన్ని యాగరూపంగాను, చూసే సృష్టిని మహాయాగ రూపంగాను దర్శింపచేసి ఆరాధింపబడినది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు.